హాయ్, హలో, నమస్తే. నేను మీ DCH Rangarao, former assistant professor. గత 10-15 రోజుల నుంచి మన ఛానల్లో స్పోకెన్ ఇంగ్లీష్కి సంబంధించిన వీడియోలు పోస్ట్ చేస్తూ ఉన్నాను. అయితే మన మిత్రులు లేదా సబ్స్క్రైబర్స్ లేదా ఫాలోవర్స్ కొంతమంది, సార్ మీ గురించి డిస్క్రిప్షన్లో చెప్పారు అంటే పెట్టారు, మీ మాటల్లో మీ వర్డ్స్లో కొంచెం ఒక ఇంట్రడక్షన్ లాంటి వీడియో చేయొచ్చు కదా అని చెప్పేసి అన్నారనమాట. అందుకని ఈ వీడియో చేయాల్సి వస్తుంది. అయితే దాని సారాంశం ఏంటంటే, నేను మీలాగనే Telugu medium student, first class నుంచి గ్రాడ్యుయేషన్ వరకు. మేము చదువుకున్న రోజుల్లో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అట్లా ప్రీ ప్రైమరీ ఏం లేదు. ఇక పోస్ట్ గ్రాడ్యుయేషన్ మాత్రం ఇంగ్లీష్ మీడియం. ఒక సెమిస్టర్ వరకు ఏమీ అర్థమయ్యేది కాదు. వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు అర్థమయ్యేది కాదు, నేనేం అడగాలో కూడా నాకు అర్థమయ్యేది కాదు. సో అలా ఒక సెమిస్టర్ అంటే 6 మంత్స్ వరకు కన్ఫ్యూజన్ మైండ్ తోటే గడిపేసింది. ఆ తర్వాత ఈ 6 మంత్స్లో వాళ్ళు చెప్పే సబ్జెక్టు నేర్చుకోవటం మీద కంటే కూడా ఇంగ్లీష్ నేర్చుకోవటం మీదనే ఎక్కువ సమయము శ్రద్ధ పెట్టవలసి వచ్చింది. సో మొత్తానికి ఇంగ్లీష్ మీద ఒక గ్రిప్ అయితే వచ్చింది. ఆ తర్వాత ఎంబీఏ కంప్లీట్ చేసుకొని కొన్ని కొన్ని జాబులు చేస్తూ ఫైనల్గా అసిస్టెంట్ ప్రొఫెసర్ జాబ్లో జాయిన్ అవ్వటం జరిగింది. సో ఇక నాకు అనిపించింది, ఆ రోజుల్లో తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం రేర్గా ఎక్కడో చోట ఉండేది, అది కూడా కొంచెం ఎక్స్పెన్సివ్, ఖర్చుతో కూడుకుంది. కానీ ఇప్పుడు నర్సరీ నుంచి ఏ స్కూల్ చూసుకున్నా, ఈవెన్ గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇంగ్లీష్ మీడియం ఉంటుంది. కార్పొరేట్ స్కూలు, ఇంటర్నేషనల్ స్కూల్ అని పేరు పెట్టుకున్న స్కూళ్ళల్లో కూడా ఇంగ్లీష్ మీడియం సబ్జెక్ట్ వరకే ఉంటుంది. కానీ టీచింగ్ వర్క్ వచ్చేసరికి ఆ ఫ్యాకల్టీ ఆ సబ్జెక్ట్ని ఇంగ్లీష్లో టీచ్ చేస్తున్నారు, కానీ పిల్లలతో ఇంటరాక్షన్ మాత్రం తెలుగులోనే అవుతుంది. పిల్లలు కూడా ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు, కానీ వాళ్ళ ఫ్రెండ్స్తో, ఫ్యాకల్టీతో మ్యాక్సిమం తెలుగే మాట్లాడేస్తున్నారు. సో సబ్జెక్టు వైజ్గా మార్క్స్ బాగా వస్తున్నాయి, కాకపోతే ఇంగ్లీష్ స్కిల్ అనేది ఎందుకో తక్కువ ఉందనిపించింది. సో దీనికోసం నాకులాగా నెలలు నెలలు టైము సమయము కేటాయించి వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టి చేయవలసిన అవసరం లేదేమో అనిపించింది. నాకు తెలుసు మీరు అంటుండొచ్చు, యూట్యూబ్లో చాలా English channels, spoken English channels ఉన్నాయి కదా సార్ అని.
నేను నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే సింపుల్ లాంగ్వేజ్, ఓ ప్రొఫెషనల్ కాకుండా స్టేజెస్ ఉంటాయి, బేసిక్ అని, ఇంటర్మీడియట్ అని, ప్రొఫెషనల్, ఇంకేదో ఇంకేదో. నేనేమంటున్నానంటే ఒక వాక్యాన్ని తీసుకొని దానిని ఎలా మనం యూజ్ చేయాలి, లైక్ అఫర్మేటివ్ సెంటెన్స్ అంటే positive, negative, interrogative, negative interrogative, అలా వచ్చేసి ప్రజెంట్ టెన్స్లో simple present, continuous, perfect, perfect continuous, అలా పాస్ట్ టెన్స్, ఫ్యూచర్ టెన్స్, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక వాక్యాన్ని దగ్గర దగ్గరగా 48 టైప్స్ చెప్పుకోవచ్చు అనమాట. ఆ సెంటెన్స్ని మనం తెలుగు ద్వారా ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి మీ భాషలో, అంటే మన భాషలో చెప్పుకుంటూ పోతే అది పిల్లలకి బాగా రీచ్ అవుతుంది అనేది నా ఉద్దేశం. అందుకనే ఒక వీడియోలో కేవలం ఒక సెంటెన్సే పెట్టేస్తాను, దాన్ని తెలుగు టు ఇంగ్లీష్ ట్రాన్స్లేట్ చేస్తూ దాన్ని వివిధ రకాలుగా ఎలా అడగాలి, ఎలా మాట్లాడాలి, ఎలా క్వశ్చన్ చేయాలి, ఎలా డౌట్ సందేహపడాలి అనేలాగా చెప్తూ ఉంటాను అనమాట. సో మీరు రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలోఅప్ చేస్తే మీకు తెలుస్తుంది. అదేవిధంగా don't spend too much time to learn English. English నేర్చుకోవడానికి గంటల గంటల టైం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు, అలాగని తేలిగ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. సో సరదాగా మాట్లాడుకుంటూ నేర్చుకోండి, భయపడొద్దు. ఇది తప్పో కాదో, ఇలా మాట్లాడితే ఏమవుతుందో, అవతలవాడికి ఇంగ్లీష్ వస్తే నాదే తప్పు అనుకుంటారేమో, నాకు రాదనుకుంటారేమో అని ఫీల్ అవ్వద్దు. నాకు ఒకరు చెప్పేవాళ్ళు, మనం ఒక వ్యక్తి దగ్గర మాట్లాడుతున్నప్పుడు ఆ వ్యక్తి గురించి మనము నాకే అన్నీ తెలుసు, ఆ వ్యక్తికి ఏం తెలియదు అనేలాగా ఫీలింగ్ మన మనసులో ఉంటే కాన్ఫిడెంట్గా మాట్లాడతామంట. అదేవిధంగా మీరు మ్యాక్సిమం ఈ జనరేషన్ పిల్లలు కాబట్టి మీకు ఒక అవగాహన ఉంటుంది. సో మీకంటే బాగా అవతలకి తెలుసు అని నేను అనుకోవట్లేదు. అందుకోసమని maximum either right or wrong మాట్లాడుతూ ఉండండి. ఆ కాన్ఫిడెంట్ లెవెల్ పెరుగుతుంది. ఆ కాన్ఫిడెంట్ లెవెల్ పెరిగిన తర్వాత ఆటోమేటిక్గా ఇంగ్లీష్ అనేది వద్దన్న అదే వస్తుంది. సో మన ఛానల్లో అయితే ఒకవేళ ఈ ఇంట్రడక్షన్ వీడియో ఇంత లెంతీగా ఉందేమో కానీ అసలు మనం లెర్నింగ్ టీచింగ్ వీడియోలో మాత్రం మ్యాక్సిమం 30 సెకండ్స్, 1 minute, 3 minutes కంటే ఎక్కువ ఉండదు. సో చూసి చక్కగా నేర్చుకోండి. మీరు ఎవరన్నా ఒకరు నా వీడియో చూసి యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే అదే నాకు చాలా రిటర్న్ గిఫ్ట్ లాంటిది అనమాట. సో ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి. రోజు ఒక సెంటెన్స్ రూపంలో మనకు రోజు ఒక వీడియో వస్తుంది. నేర్చుకొని హ్యాపీగా ఎలా స్మార్ట్గా ఇంగ్లీష్ నేర్చుకోండి. ఓకేనా? Thank you.